ప్రేమ ఎప్పుడూ కుదురుగా ఉండనివ్వదు. సుకుమార్ ప్రేమలో ఉన్నాడు, లెక్చరర్తో, మూవీస్తో. అందుకే కుదురుగా ఉండలేకపోతున్నాడు. మంత్లీ శాలరీ ఇరవై వేలు, మ్యాథ్స్ టీచర్గా బోల్డంత రెస్పెక్ట్. ఇవన్నీ వదిలేసి హైదరాబాద్లో అనామకంగా ఉండడం ఏంటి? అసిస్టెంట్ డైరెక్టర్గా క్లాప్ బోర్డులు మోయడం ఏంటి? నెలకు పదిహేను వందల జీతం ఏంటి? అంతే మరి, సినిమాలంటే పిచ్చి. మూడంటే మూడు సినిమాలు. మనసిచ్చి చూడు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, హనుమాన్ జంక్షన్, ఇలా ఎన్ని సినిమాలకు క్లాప్ కొట్టాలో. సుకుమార్లోని సినిమాపై ప్రేమ కుదురుగా ఉండనివ్వడం లేదు. అక్కడ కట్ చేస్తే వైజాగ్ బీచ్. సుకుమార్, ప్రకాష్, వేమారెడ్ల మధ్య స్టోరీ డిస్కషన్స్ జరుగుతున్నాయి. సుకుమార్ చెప్పిన లైన్కి వాళ్ళిద్దరూ ఫ్లాట్. ఆ బీచ్లోనే స్టోరీ అంతా ఒక షేప్కి వచ్చేసింది. ఆ స్టోరీతో ప్రొడ్యూసర్ నొప్పించాలి, హీరోని మెప్పించాలి, వెండి తెరను గెలిపించాలి. ఆ రోజు కోసం వెయిటింగ్. ఇంతలో విజయ్ ఫోన్. హనుమాన్ జంక్షన్కి కెమెరా అసిస్టెంట్ అతను, వివి వినాయక్కి ఓన్ బ్రదర్ కూడా. ఆ ఫోన్ కాల్లో సుకుమార్, మా అన్నయ్య దిల్ సినిమా చేయబోతున్నారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నువ్వు కూడా చేద్దు కానీ రా అని చెప్పాడు విజయ్. వైజాగ్లో రెడీ చేసుకున్న స్క్రిప్ట్ని భద్రంగా బ్యాగ్లో పెట్టుకుని హైదరాబాద్ రీచ్ అయిపోయాడు సుకుమార్. దిల్ షూటింగ్. కొత్త ప్రొడ్యూసర్స్ రాజు. ఇంతకుముందు వీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్. మణిరత్నం గారి అమృత సినిమాని డబ్బింగ్ కూడా చేశారు. ఇది వీరికి కొత్త సినిమా. అంతా కుర్ర బ్యాచ్, సందడి సందడిగా ఉండేది. లొకేషన్లో జోకులు, కామెంట్లు, హుషారు హుషారు. సుకుమార్ మాత్రం సైలెంట్గా ఉండేవాడు. పనిలో మాత్రం వైలెంట్. ఎవరేదైనా డౌట్ వచ్చి అడిగితే చాలా డెప్త్తో మాట్లాడేవాడు. ప్రొడ్యూసర్ రాజుకి సుకుమార్ అంటే ఇంప్రెషన్. ఇటు వినాయక్ కూడా ఇతనిలో మంచి విషయం ఉందని సర్టిఫై చేశాడు. ఇంకేముంది, దిల్ రాజు ఆఫర్ని ముందు పెట్టేశాడు. దిల్ సినిమా హిట్ అయితే నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తా, నువ్వు స్టోరీ రెడీ చేసుకో అని రాజు హామీ. సుకుమార్ ఏమో గాల్లో తేలిపోతున్నాడు. ఇటుపక్క దిల్ సూపర్ హిట్. వినాయక్ కంటే ఎక్కువ హ్యాపీగా ఉన్నాడు సుకుమార్. ఎందుకంటే ఈ హిట్ మీదనే అతని ఫ్యూచర్ డిపెండ్ అయ్యింది. రాజు మాట తప్పలేదు. ఇదిగో సుక్కు, విక్రమ్ చేసిన తమిళం స్క్రిప్ట్, దీన్ని నువ్వు డైరెక్ట్ చేయాలి అంతే. సుకుమార్లో కన్ఫ్యూజన్. రీమేకా? నాకు ఇష్టం లేదు, నా స్టోరీతోనే చేస్తా అన్నాడు. సరే నాకు కథేంటో చెప్పు అని అడిగాడు రాజు. సుకుమార్ ఇమీడియట్గా స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేశాడు. రాజులో నో రెస్పాన్స్. నచ్చిందా నచ్చలేదా? సుకుమార్లో విపరీతమైన టెన్షన్. చిన్నగా రాజు బానే ఉంది కానీ కమర్షియల్గా వర్కౌట్ కాదేమో, ఇంకేదైనా ఆలోచించనేసి వెళ్ళిపోయాడు Raju. Sukumar in depression. Cut చేస్తే దిల్ రాజు ఆఫీస్. సుకుమార్ నీరసంగా లోపలికి వెళ్తున్నాడు. హాల్లో దిల్ రాజు, సురేందర్ రెడ్డి ఇంకా చాలామంది కూర్చొని నవ్వుకుంటున్నారు. రాసుకు, నిన్న నువ్వు చెప్పిన స్టోరీ వీళ్ళకి చెప్తే ఎక్సైట్ అయిపోతున్నారు, వర్కౌట్ అయ్యేలాగా ఉంది, మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నామని అప్పటికప్పుడు అనౌన్స్ చేశాడు దిల్ రాజు. ఇప్పుడు సుకుమార్ ఇన్ ఫుల్ జోష్. అయితే మరి హీరో ఎవరు? స్టోరీని నితిన్కి చెప్పాడు. రవితేజను కలిశాడు. ప్రభాస్ కూడా విన్నాడు. ఫైనల్గా కొత్త హీరోనే కరెక్ట్ అన్నారు సుకుమార్. అదే టైంలో ప్రభాస్ కోసం దిల్ స్పెషల్ షో వేశారు. ప్రసాద్ ల్యాబ్ థియేటర్లో ప్రభాస్ ఫ్రెండ్స్ చాలా మందే వస్తున్నారు. వాళ్ళలో ఒక అబ్బాయి చాలా హుషారుగా ఉన్నాడు. దూరం నుంచి సుకుమార్ గమనిస్తూ ఉన్నాడు. అచ్చం మా హీరోలాగా ఉన్నాడు అనుకున్నాడు. కొంచెం దగ్గరకు వెళ్ళి చూస్తే అల్లు అర్జున్.
గంగోత్రితో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యాడు. ఈ స్టోరీకి ఇతనే పర్ఫెక్ట్ అని ఫిక్స్ అయిపోయాడు సుకుమార్. దిల్ రాజుకి చెప్పాడు, లేట్ ఎందుకు, ఇప్పుడే అడిగేస్తే పోలా అని అల్లు అర్జున్ పిలిచాడు రాజు. వాళ్ళిద్దరికీ కొంచెం దూరంగా సుకుమార్ నిలబడ్డాడు. మా దగ్గర ఒక కథ ఉంది, వింటావా అని అడిగాడు దిల్ రాజు. గంగోత్రి తర్వాత ఇప్పటికి తొంభై ఆరు కథలు విన్నాను సార్, అన్నీ రొటీనే, బుర్ర తిరిగిపోతుందని చెప్పాడు అర్జున్. ఈ కథ నీకు డెఫినెట్గా నచ్చుతుందన్నాడు రాజు. సుకు కథ చెప్పేస్తావా అని అన్నాడు. అంతే, కథ విని విజిల్ కొట్టేశాడు బన్నీ. ఇప్పుడు అల్లు అరవింద్ కథ వినాలి. ఆయన కూడా చెప్పేశాడు. ఫస్ట్ హాఫ్ వరకు విని అర్జెంట్ మీటింగ్ ఉంది, రేపు కలుద్దామన్నాడు ఆయన. సుకుమార్కి ఏసీలో కూడా చెమట్లు పట్టేస్తున్నాయి. నచ్చలేదేమో అని డౌట్ల మీద డౌట్లు. అదే టైంకి బన్నీ వచ్చి ఏం టెన్షన్ పడకు, డాడీకి నచ్చింది, సెకండ్ హాఫ్ హ్యాపీగా చెప్పేయని చెప్పాడు. నెక్స్ట్ డే సెకండ్ హాఫ్ విన్నారు ఆయన. బాగుంది కానీ ఎక్కడో ఏదో మిస్ అయిందని చెప్పాడు అల్లు అరవింద్. ఆ చేంజెస్ కూడా చెప్పాడు. మూడు రోజుల్లో చేంజెస్ చేసి తీసుకొని వస్తా అన్నాడు దిల్ రాజు. మూడు రోజులు కాదు, పది రోజులు కూర్చున్నాడు. ఆ తర్వాత పర్ఫెక్ట్గా ఫైనల్ స్క్రిప్ట్ రెడీ అయింది. కానీ ఎక్కడో డౌట్, అల్లు అరవింద్ ఈసారైనా ఓకే చేస్తారా అని. ఒకవేళ అల్లు అరవింద్తో వర్కౌట్ కాకపోతే పవన్ కళ్యాణ్ని ట్రై చేస్తే గుడ్ ఐడియా, కానీ కలిసే ఛాన్స్ లేదే. అరవింద్కు బాగా తెలిసిన వ్యక్తి ఒక మీటింగ్లో దిల్ రాజును కలిశాడు. అరవింద్ గారికి మీరేదో కథ చెప్పారంట, మార్పులు చేసి తీసుకొస్తే ఓకే చేసేట్టుగా ఉన్నారు. ఆయన అలా క్యాజువల్గా అన్నాడు. కట్ చేస్తే అల్లు అరవింద్ దగ్గరున్నాడు సుకుమార్. కథ విని ఆయన ఫుల్ హ్యాపీ. కానీ చిన్న డైలమా, వేరే ప్రాజెక్ట్ కూడా లైన్లో ఉంది, ఏది ముందు డిసైడ్ చేయాలో తెలియడం లేదు అని చెప్పారు అరవింద్. పది రోజుల పాటు ఆగమన్నారు. ఆ పది రోజుల పాటు సుకుమార్కి నరకం. చివరికి సస్పెన్స్ వీడింది. సుకుమార్కి గ్రీన్ సిగ్నల్. చిరంజీవి గారు కూడా కథ విన్నారు. సుకుమార్కి ప్రతి మైన్యూట్ బిట్ను కూడా పేపర్ మీద రాసుకొని చెప్పడం అలవాటు. అదే ఆయనకు ప్లస్ అయింది. గీత క్యారెక్టర్కు అను మెహతాను తీసుకున్నారు. అజయ్ పాత్రకు శివబాలాజీ. ఇలా కాస్టింగ్ అంతా క్లియర్. మ్యూజిక్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ విషయంలో చాలా మొండిగా ఉన్నాడు సుకుమార్. సూపర్ టెక్నీషియన్స్ కావాలి. మిగతా విషయాల్లో బడ్జెట్ అంతా కంట్రోలే, కానీ ఈ మూడు కాన్సెప్ట్ విషయాల్లో ఫ్రీడమ్ అడిగాడు సుకుమార్. దానికి దిల్ రాజు గ్రీన్ సిగ్నల్. ఇక ఎడిటర్గా శ్రీకర్ ప్రసాద్, లేదంటే మార్తాండ్ కే వెంకటేష్ కావాలి. మార్తాండ్ కే ఓకే అయిపోయారు. మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ డబల్ ఓకే. సాయంత్రం పూట స్టోరీ విని మిడ్ నైట్కి ఫీల్ my love ట్యూన్ని రెడీ చేసి చేశాడు. ఇక మిగిలింది కెమెరామ్యాన్. తమిళ్లో పాపులర్ ఎవరని ఎంక్వైరీ చేశాడు. రత్నవేలు గురించి తెలిసింది. రాజీవ్ మీనన్ శిష్యుడు ఆయన. తమిళ్లో అప్పటికే ఏడు సినిమాలు చేశాడు. ఫస్ట్ మీటింగ్లోనే సుకుమార్ రత్నవేలు ఫ్రీక్వెన్సీలు సెట్ అయ్యాయి. ఇక టైటిల్ ఏంటి? నచికేత. ఇదేం పేరు? ఇంత ట్రెండీ కథకు ఇంత ఓల్డ్ నేమా? దిల్ రాజు ఏదైనా ఓపెన్గా చెప్పేస్తాడు. సుకుమార్ మార్కెట్ నుంచి పిల్లల పేర్ల పుస్తకాలు తెప్పించాడు. ఫస్ట్ పేజీలోనే పేరు దొరికేసింది. బ్యూటిఫుల్ నేమ్ ఆర్య, అంటే సంస్కృతంలో మొదటివాడు. బన్నీ కసిమీదున్నాడు. ఫస్ట్ సినిమా హిట్, సెకండ్ మూవీతో కూడా ఇంప్రెస్ చేస్తే ఇక సెటిల్ అయిపోవచ్చు అనుకున్నాడు. అసలే మనసుకు నచ్చిన కథ.
ఆర్య పాత్రలో ఒదిగిపోవడం కోసం ఎన్ని కసరత్తులు చేయాలో అన్నీ చేస్తున్నాడు. హెయిర్ స్టైల్ మార్చేశాడు. టోటల్గా కొత్త బన్నీ కనిపించేశాడు. రెండు వేల మూడు నవంబర్ పంతొమ్మిది అన్నపూర్ణ స్టూడియోలో గ్రాండ్ ఓపెనింగ్. చిరంజీవి క్లాప్ కొట్టాడు. Pawan Kalyan camera switch on చేశాడు. కె రాఘవేంద్రరావు గారు ఫస్ట్ షాట్ని డైరెక్ట్ చేశారు. న్యూ కాన్సెప్ట్, టీం మొత్తం హుషారుగా ఉన్నారు. షూటింగ్లో కూడా అంతే హుషారు. సుకుమార్ క్వాలిటీ విషయంలో జగమొండి, అనుకున్నది అనుకున్నట్టు వచ్చి తీరాల్సిందే. ఎనభై రోజులు వర్కింగ్ డేస్ అనుకుంటే నూట ఇరవై ఐదు రోజులైంది. బడ్జెట్ పెరిగిపోయింది. అయినా సరే దిల్ రాజు గారు బేఫికర్, ప్రోడక్ట్ మీద కాన్ఫిడెన్స్ అలాంటిది మరి. రెండు వేల నాలుగు మే ఏడున మార్నింగ్ షో వేశారు. మార్నింగ్ షోకి డివైడ్ టాక్. బాగుందని అనడం లేదు, బాగలేదని చెప్పడం లేదు, ఏదో డైలమా. ఎందుకంటే కాన్సెప్ట్ అలాంటిది మరి. దిల్ రాజుకు మాత్రం నో టెన్షన్. సుకుమార్ అయితే హండ్రెడ్ డేస్ ఫిలిం అని నమ్మాడు. ఈవినింగ్కి క్లారిటీ వచ్చేసింది. Arya super duper hit. సుకుమార్కి ఫోన్ల మీద ఫోన్లు. వన్ సైడ్ లవ్ కాన్సెప్ట్ని చాలా బాగా డీల్ చేశాడని క్రెడిట్స్ చాలామంది పొగుడుతున్నారు. బన్నీకైతే ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్. గంగోత్రికి దీనికి టోటల్ లుక్ చేంజ్. బన్నీ ఇకపై స్టైలిష్ స్టార్ అని ఎవరో కామెంట్ చేశారు. అది అక్కడి నుంచి కంటిన్యూ అయింది. పాటలన్నీ super hit. Feel my love song అయితే కుర్రకారుని బాగా ఊపేసి.